చూసుకుంటే telangana లో telangana లో రైతులకు సంబంధించి ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగింది. మళ్ళీ ప్రభుత్వం భారాస నేతలు రైతులను రెచ్చ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని telangana మంత్రులు మండిపడ్డారు. గత భారాస ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం అయితే చేసిందని హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వీరైతే మాట్లాడారు. అయితే ముఖ్యంగా రైతులకు సంబంధించి ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నామని చెప్పేసి చెప్పారు. రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం సన్నధాన్యానికి బోనస్ అయితే ఇస్తాం. రైతుల కష్టాలపై భారాస నేతలు ముసలి కన్నీళ్లు కారుస్తున్నారు. సన్నధాన్యం సేకరించిన వారంలోపు బోనస్ అయితే చెల్లిస్తాం. రైతులకు మేలు చేసేందుకు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలంటే తీసుకుంటాం. ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని అడ్డుకోవాలని చూస్తున్నారు. అరవై ఆరు పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాల్లో నూట నలభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అయ్యింది. రైతులపై భాజపాకి ప్రేమ ఉంటే తేమ శాతం నిబంధనలు మార్చాలని చెప్పేసి అన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నామని, ధాన్యం సేకరించిన ఏడు రోజుల్లో బోనస్ డబ్బులు కూడా విడుదల చేస్తామని, రైతులకు చేయాల్సిన అన్నీ కూడా చేస్తామని, సో రైతులు ఎప్పుడూ కూడా మిగిలిన వారిని నమ్మి మోసపోవద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట, ప్రతిపక్షాలను నమ్మి. సో ఇది మనకు update, latest update. Press meet అయితే పెట్టడం జరిగింది ఇద్దరు కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.